ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులారా, మీకు మాతా మదర్ తెరెసా మీద భక్తి ఉంటే, నిరుపేదల మీద కరుణ ఉంటే ఈ మన వీడియోను దయచేసి మన వాళ్ళందరికీ పంపండి. దయచేసి లైక్, షేరు, కమెంట్స్ చేయండి. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. తల్లే తన పిల్లలను చంపేటి ఘోరము నేనింతవరకు వినలేదు, కనలేదండి. కానీ ఈ యుగాన kaliyugaana డివిజలు దునియాలోన కన్న తల్లే పిల్లలను చంపేసి తాను కూడా చస్తుంది ఎందుకు? కన్న తల్లి పిల్లలను సాదలేనంత కష్టమా? అమ్మ అనే కమ్మని పదానికి అర్థమే లేకుండా పాయనా? కన్న తల్లి కరుణా గుణానికి గుర్తు మాసిపోయనా? పిల్లలు ప్రాణాలతో పోరాడుతున్నప్పుడు, పిల్లలు ప్రాణాలతో పోరాడుతున్నప్పుడు తల్లి తన ప్రాణాలిచ్చి పిల్లల కాపాడునని విన్నాను. కానీ ఈ నడుమంత్రపు కాలాన తల్లే తన పిల్లలను చంపేసి తాను కూడా చచ్చిందని విన్నాను, కన్నాను. ఎందుకు? తల్లిని మించిన దైవము లేదని అంటారు. కన్న తల్లే తన పిల్లలను చంపుతుంటే అడిగేది ఎవరిని? చంపకుండా ఆపేది ఎవ్వరు? సావిత్రి, అనసూయ, సీతామాత పతివ్రతలు తల్లులు పుట్టిన ఈ దేశాన కన్న తల్లే తన పిల్లలను చంపేటి నీచమైన పని చేసి కన్న తల్లి కరుణా గుణానికి, అమ్మ అనే కమ్మటి పదానికి అవమానం ఏర్పరచకే మాయమ్మ.
కష్టాలు ఎల్లప్పుడూ ఉండవమ్మా, కష్ట సుఖాలు రెండు సూర్యచంద్రులవునమ్మా, రాత్రి పగలు అవునమ్మా, చీకటి వెలుగు అవునమ్మా. కష్టం కలకాలం ఉండబోదమ్మా, నీటి బుడగలాగానే క్షణంలోనే కరిగిపోనమ్మా. ఏ కష్టం కన్న తల్లినేమి చేయలేదని కన్న తల్లిని చూసి కష్టం కూడా భయపడి పరుగెత్తుకుపోవునని నిజాన్ని తెలుసుకొని పిల్లలను చంపే ముందు అవసరపడకుండా ఒక్క క్షణం ఆలోచించి పిల్లలను చంపకుండా ఉంటే నీ పిల్లలనే కాదు మంది పిల్లలను కూడా సాదుకునే శక్తి నీకుందే మాయమ్మ. ఇప్పటికైనా కష్టాలకు భయపడక కన్న పిల్లలను నువ్వు చంపకుండా సాదుకోవే మాయమ్మ. మహానుభావులారా, మీకు శుభమవునుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసా.